ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN EDUCATION యూట్యూబ్. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ సర్కార్ మొత్తానికి rythu bharosa payment, Rythu Bandhu payment ఇస్తుందా లేదా అన్నట్టు వాళ్ళ మళ్ళీ వాళ్ళందరికీ అంటే తెలంగాణ ఫార్మర్స్ అందరికీ ఒక చెంపపెట్టులాగా ప్రభుత్వం ఇవాళ rythu bharosa payment క్రియేట్ చేయడం జరిగింది. చాలామందికి పేమెంట్స్ వచ్చాయి. ఆ పేమెంట్ ప్రూఫ్స్ కూడా అన్ని వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇవ్వడం జరిగింది. అయితే మరి ఎన్ని ఎకరాల వరకు వస్తాయి, మరి ఇప్పటి వరకు ఆపేస్తారు అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఓకే, మరి ఈ rythu bharosa payment ఇప్పటికే ఆల్రెడీ ప్రభుత్వం ఇవాళ చాలా వేల కోట్లు వెచ్చించింది. అందులో ఎకరా ఎకరం ఉన్నటువంటి లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ పడిపోయాయి, మిగతా వాళ్ళకి ఎప్పటిలోగా పడిపోతాయి అని చెప్పి చాలామందికి టెన్షన్ కూడా ఉండొచ్చు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, కొన్ని సందర్భాల్లో నాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల, వేరే వేరే వర్క్ ఉండడం వల్ల ఆలస్యం కావచ్చు. ఆలస్యమైన నా మాటల్లో కొంచెం అంటే కొంచెం అమృతాలు ఉంటాయి. ఓకే, అది అర్థం చేసుకున్న వాళ్ళకి, అంటే ప్రభుత్వాన్ని పొగిడి మాట్లాడడం లేదు, అలా అని వెక్కిరించడం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. rythu bharosa payment ఇవాళ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కామెంట్ చేయండి, ఆల్రెడీ క్రెడిట్ అయ్యాయి. ఓకే, సో రేపు ఎల్లుండి రెండు మూడు రెండు రోజుల్లోనే ప్రక్రియ మొత్తం పూర్తి కంప్లీట్ అయిపోతుంది. అంటే rythu bharosa payment ఎన్నికలు మనకు ట్వంటీ ఫిఫ్త్ లేదా ట్వంటీ సిక్స్త్ మనకి ఎలక్షన్ కోడ్ రాబోతుంది. కాబట్టి ప్రభుత్వం ముందుగానే ప్రజల ఆలోచన కూడా, రైతుల యొక్క బాధను కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం సో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం. నవ్వుతూ మాట్లాడుతున్నాను లేదా కామెడీ కానీ మీరు అనుకోకండి. మొత్తానికి నేను చెప్పే మాటల్లో వాస్తవాలు, అంటే ప్రభుత్వం నుంచి నాకు కూడా కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. ఓకే, అందుకే మీకు దయచేసి చెప్తున్నా, మొత్తానికి rythu bharosa payment వ్యవసాయానికి సాగులో ఉన్నటువంటి భూములు ఎన్ని ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, ఆ డీటెయిల్స్ అన్ని గత వీడియోలో నేను చెప్పాను. మొత్తానికి rythu bharosa payment గురించి ఎవరు కూడా టెన్షన్ పడకండి. పది ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా పడతాయి. అది కూడా రెండు రోజుల్లోనే లేదా రేపే కూడా ఐదు ఎకరాల పై చిలుకున్నటువంటి వాళ్ళకు క్రెడిట్ కావచ్చు. ఓకే, ఇందులో ఎటువంటి సందేహం ఉన్నా సలహాలు ఉన్నా తెలియజేయండి. మొత్తానికి rythu bharosa payment ఎప్పుడు సార్ అని అడిగిన వాళ్ళకి ఇది నా సమాధానం. ఇక యాసంగికి ఇక అంటే కొంతమందికి రాలేవు, వాటికి సంబంధించి పర్టికులర్ ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని తెలియజేయండి. మొత్తానికి మొత్తంలో వానాకాలం సీజన్ కోసం rythu bharosa payment రెండు విడతల్లో కలిపి ఒకేసారి జమ చేస్తూ ఉంది.
ఈసారి ఈరోజు ఒక్కరోజు మాత్రం వేశారు. రేపటి నుంచి రెండు విడతల్లో అంటే ఒకేసారి అక్షరాల పన్నెండు వేల రూపాయలు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తూ ఉంది ప్రభుత్వం. దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్న, సలహాలున్న, సందేహాలను తెలియజేయండి. కొంచెం బిజీగా ఉండి నేను సమయంలో పర్సనల్ వ్యక్తిగత సమస్య వల్ల అప్డేట్ అందియలేకపోతున్నాను, కాస్త క్షమించండి. మొత్తానికి rythu bharosa పేమెంట్ రాని వాళ్ళు నన్నే అడగండి. నా నంబర్ కూడా ఇచ్చాను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో. నా పేరు శ్రీనివాస్, నేను మాట్లాడుతుంది మెదక్ డిస్టిక్ నుంచి. దయచేసి ప్రతి ఒక్కరికి rythu bharosa పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. ఓకే, ఇందులో ఎటువంటి అబ్జెక్షన్ లేదు, ఉన్నా మీరు అడగండి. అందరికీ విజ్ఞప్తి, ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thanks for watching. జై హింద్.